ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానం చేయుటకు దేవుడు మనకు దయచేస్తున్నటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ ఆదివారం దేవుని సన్నిధిలో మనం సంఘముగా కూడి దేవుని ఆరాధించుటకై దేవుడు మనకిచ్చినటువంటి యొక్క శుభదినం కొరకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త నుండి మనం దేవుని వాక్యం ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనం నుండి 26వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 20వ వచనం నుండి 22వ వచనం వరకు చదువుకుందాం. అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూచి ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మనుష్య కుమారు నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి, వెలివేసి, నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, యేసు తీసుకొచ్చిన రాజ్యం, the kingdom Jesus brings about. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యేసు తన అనుదిన పరిచర్యలో విరామం లేకుండా ఉన్నాడు. కానీ ఆయన ఎల్లప్పుడూ ఒంటరిగా ప్రార్థన చేయడానికి సమయాన్ని కనుగొన్నట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. ఆయన ఎంత విరామం లేకుండా పని చేస్తున్నప్పటికీ, పరిచర్యలో ఉన్నప్పటికీ ఆయన ఏకాంతంగా ఒంటరిగా ప్రార్థన చేయడానికి సమయాన్ని తీసుకున్నాడు. ఆయన తన శిష్యుల్లో 12 మందిని ఆయన ఎంపిక చేసుకొని వారిని అపోస్తులుగా పిలిచాడు. ఆయన గుమికూడినటువంటి జనసమూహానికి బోధించుటకు మరియు స్వస్థపరచుటకు ఒక సమమైన స్థలానికి ఆయన చేరుకున్నాడు. పేదవారికి, ఆకలితో ఉన్నవారికి, దుఃఖిస్తున్న వారికి, ద్వేషించబడిన వారికి మరియు తన నామమును బట్టి హింసించబడిన వారికి యేసు ఆశీర్వాదాలు ప్రకటించాడు. ఎందుకంటే దేవుని రాజ్యం అలాంటి వారిదే అని యేసు తెలియజేశాడు. ధనవంతులకు, కడుపు నిండుగా ఉన్నవారికి, సంతోషంగా ఉన్నవారికి మరియు ఈ అన్యాయమైన ప్రపంచంతో కలిసి ఉన్నటువంటి వారికి ఆయన శ్రమను ప్రకటించినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. వారి పరిస్థితి తారుమారైతుంది అనేది ఆయన జ్ఞాపకం చేశాడు. ఎందుకంటే దేవుని రాజ్యం వచ్చిందనే సంగతిని యేసు ప్రకటించినట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది.
ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 13 నుండి 16 వచనాల్లో దేవుడు విభిన్నమైన వ్యక్తుల సమూహాన్ని అపోస్తులుగా సిద్ధపరిచాడు. విభిన్నమైనటువంటి నేపథ్యం కలిగినటువంటి వారిని తన సేవ కొరకై అపోస్తులుగా ఆయన ఎంపిక చేసుకున్నట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇది దేవుని రాజ్యం యొక్క సమగ్ర మరియు సమానత్వ స్వభావాన్ని చూపిస్తుంది. ప్రజలను మినహాయించడం అంటే దేవుని రాజ్యాన్ని ఇరుకైన ప్రదేశంగా చేయడం, మరియు వివక్ష చూపడం అంటే దేవుని రాజ్యాన్ని లౌకిక సామ్రాజ్యం నుండి భిన్నంగా చేయడమే. మన సమాజము అందరికీ బహిరంగంగా మరియు సమానమైన ప్రదేశంగా ఉండేటట్లు మనం చూసుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు తన కొరకు జీవించడానికి అందరికీ అవకాశాలు దయచేస్తాడనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే 17 నుండి 26 వచనాల్లో దేవుని రాజ్యము ప్రస్తుత పరిస్థితిని తారుమారు చేసేటువంటి రాజ్యం. పేదవారైనా నిజాయితీగా జీవించేవారే ధన్యులు అని లేఖనం సెలవిస్తుంది. దేవుని కొరకు ఎవరైతే తమను తాము సమర్పించుకొని జీవిస్తారో వారి జీవితాలు ధన్యమని బైబిల్ లేఖనం మనకు తెలియజేస్తుంది. ద్వేషించబడినప్పటికీ న్యాయం వైపు నిలబడిన వారు ధన్యులు అనేది వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి మనం ఒక రోజున దేవుని రాజ్యాన్ని స్వాధీనం చేసుకునే శిష్యునిగా జీవించాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఆ రీతిగా మనం ద్వేషించబడినప్పటికీ, మనం పేదవారుగా ఉన్నప్పటికీ, బలహీనంగా ఉన్నప్పటికీ దేవుని రాజ్యం చేరుకునేటువంటి వారుగా మనం జీవిస్తున్నాం అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. యేసు ప్రభు మనందరి కొరకు ఆయన తన రాజ్యాన్ని తీసుకొని వచ్చాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆయన బోధ మనందరినీ కూడా సరిచేస్తూ మన జీవితాల్లో వెలుగును నింపుతుంది అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం దేవుని కొరకు మనం జీవించేటువంటి తీర్మానం చేసుకోవాలి. ఆయన సేవించే వారంగా మన జీవితాలు ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మనం ఎలాంటి వారమైనా సరే మనం రక్షించి ఆయన కోసం మనం జీవించేటట్లుగా మనం వాడుకుంటాడనేది బైబిల్ మనకు తెలియజేస్తుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో యేసును మనం ఎరిగి ఆయన్ని మనం అనుసరిస్తూ మన జీవితాన్ని దేవునికి ఇంకా మనం అనుకూలంగా జీవించే విధంగా, ఆయన సేవను చేసే విధంగా మనం మలుచుకోవాలనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మనం దేవుని రాజ్యానికి చెందిన వ్యక్తులుగా, దేవుని రాజ్యంలో పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దేవుని రాజ్యంలో మనం జీవించడానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తులుగా మనం ఉండేటువంటి కృప దేవుడు మనకు ఎల్లప్పుడూ దయచేయనట్లు దేవుని యొక్క సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం.
మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రభువా, నీ శిష్యుడిగా జీవించడానికి సహాయం చేయండి. పేదరికంలో కూడా నిజాయితీగా ఉండుటకు, అసహించుకొనబడినప్పటికీ కూడా సరైనది చేసేటువంటి నీ శిష్యుడిగా మేము జీవించే కృప మాకు దయచేయండి. మీ చిత్తమును బట్టి మమ్మల్ని నడిపించమని, మీ సహాయం మాకు ఎల్లప్పుడూ దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా, దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని మీరు ఇతరులకు అందించాలని, మీ స్నేహితులకు, మీకు తెలిసిన వారికి పరిచయం చేయాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.